మామ, మనం రోజు సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు చూస్తూ ఉంటాం, కానీ ఈరోజు నేను చెప్పబోయే చూసాక మీరు ఈ రాత్రికి నిద్రపోవడం చాలా కష్టం. మనం నరకం అనే పదాన్ని విన్నాం కదా, ఆ నరకం ఈ భూమి మీద ఎక్కడైనా ఉందా అంటే అది హైతీ దేశమే. అక్కడ మనుషులు చనిపోవడం అనేది ఒక న్యూస్ కాదు, బ్రతికి ఉండడం అనేది ఒక పెద్ద న్యూస్. అక్కడ అమ్మాయిగా పుడితే చాలు ఆ గ్యాంగ్ అనే మృగాల చేతిలో నలిగిపోవాల్సిందే. మామ, అసలు ఒక దేశం ఇంత దారుణంగా ఎలా తయారైంది, దీని వెనుకున్న ఆ రాక్షసులు ఎవరు, ప్రతి ఒక్క విషయం కూడా ఈరోజు మీకు చాలా క్లియర్గా వివరిస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక చేదు నిజం. రాజ్యం ఉంటుంది మామ, కానీ రాజు ఉండడు అక్కడ. జనం ఉంటారు మామ, కానీ ప్రాణం మీద నమ్మకమే ఉండదు అక్కడ. అక్కడ చట్టం కూడా ఉంటుంది మామ, కానీ అది తుపాకీ బుల్లెట్ వెనకాల దాక్కుని ఉంటుంది. ఇరవై ఒకటిలో హైతీ ప్రెసిడెంట్ జోనెల్ మోయెస్ను ఆయన సొంత ఇంట్లోనే చంపేశారు మామ. అప్పటి నుంచి అక్కడ అసలు ప్రభుత్వం అన్నదే లేదు, పోలీస్ వ్యవస్థ మొత్తం కుప్ప కూలిపోయింది మామ. ఇప్పుడు ఆ దేశ రాజధాని పోర్ట్ ఓ ప్రిన్స్లో ఎయిటీ పర్సెంట్ పైగా ఆ ఏరియా గ్యాంగ్ లీడర్ చేతిలో ఉంది మామ. అక్కడ అందరినీ వణికించే పేరేంటో తెలుసా? జిమ్మీ జిమ్మీ బార్బెక్యూ చెరిజియర్. వీడు మాజీ పోలీస్ ఆఫీసర్ మామ, కానీ వీడు ఇప్పుడు దేశాన్ని శాసించే అతి పెద్ద గ్యాంగ్ లీడర్. వీడికి ఎవరైనా ఎదురు తిరిగితే చాలు మామ, బ్రతికుండగానే తగలబెట్టేస్తాడు వీడు. అందుకే వీడికి ఆ పేరు వచ్చింది. అక్కడ రేప్ అనేది కేవలం కామం కోసం చేసేది మాత్రం కాదు, అది వాళ్ళు చేసే యుద్ధం కోసం ఆయుధం లాంటిది వాళ్ళకి. ఒక గ్యాంగ్ తన ఏరియాలో ఉన్నటువంటి ప్రజల్ని భయపెట్టడానికి అయితే, ఇంకో గ్యాంగ్ అవతల గ్యాంగ్ను తన పవర్ ఏంటో చూపించడానికి అక్కడ ఆడబిడ్డలను వేటాడుతున్నారు. సొంత తల్లుల ముందే కూతుళ్లను, సొంత పిల్లల ముందే తల్లులను రేప్ చేసి ఆ తర్వాత వాళ్ళని అత్యంత క్రూరంగా చంపేస్తున్నారు మామ వాళ్ళు. అక్కడ కన్నీళ్లకు విలువ లేదు మామ, కేవలం రక్తానికి మాత్రమే రేటు ఉంటుంది. ఒక ఆడపిల్ల ఏడుపు ఆ గ్యాంగ్ లీడర్లకు మ్యూజిక్లా వినిపిస్తుంటుంది. తినడానికి అన్నం లేకపోయినా ప్రజలు మట్టిలో ఉప్పు నూనె కలిపి మట్టి బిస్కెట్లు తిని బతుకుతున్నారు మామ అక్కడ. పదేళ్ల పిల్లల చేతిలో బొమ్మలు ఉండాల్సిన వయసులో వాళ్ళ చేతికి ఏకే ఫార్టీ సెవెన్లు ఇచ్చి గ్యాంగ్ మెంబర్లుగా మారుస్తున్నారు మామ వాళ్ళు. అక్కడ ఎంత జరుగుతున్నా ఐక్యరాజ్య సమితి కానీ వేరే దేశాలు కానీ ఏమీ చేయలేకపోతున్నాయి, ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే భయం ఎవరికైనా సరే. ఇదంతా వింటుంటే మనకు రక్తం మరగాలి కదా మామ. మనం ఇక్కడ చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతూ ఉంటాం, కానీ అక్కడ ఒక పెద్ద దేశం శ్మశానంలా మారుతుంది చూడు మామ. అక్కడ గెలిచినవాడు గ్యాంగ్ లీడర్ అవుతాడు, ఓడినవాడు శవం అవుతాడు. అక్కడ మానవత్వం అనేది చచ్చిపోయి చాలా ఏళ్ళయింది మామ. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటే మామ, ఈ హైతీ దేశంలోని మన అక్క చెల్లెళ్ళ కోసం, ఆ చిన్నపిల్లల కోసం మనం ఏమీ చేయలేకపోవచ్చు, కానీ అక్కడ ఏం జరుగుతుందో ఈ ప్రపంచానికి తెలియజేయాలి. మన గొంతు అనేది వాళ్ళకి అండగా ఉండాలి, అంతే మామ. Thank you.